హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాను. మా పొట్టోడు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. మా చిన్న పొట్టి, మా పెద్దోడు కూర్చున్నాడు కదా. సో ఫైనల్గా అయితే వాళ్ళది లగేజ్ ప్యాకింగ్ అయిపోయింది. చూసారా, చెరొక బ్యాగు. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా?
మా ఊరికి.
పిల్లల్ని ఇంటి దగ్గర దింపేసి నేను మళ్ళీ వచ్చేస్తానండి. నాకు మీటింగ్స్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో. పిల్లల్ని సమ్మర్ హాలిడేస్కు అమ్మ దగ్గరికి పంపిస్తున్నాను, అంటే వీళ్ళ అమ్మమ్మ దగ్గరికి.
అవును, వెళ్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు వెళ్ళి ఎప్పుడు వస్తారు?
మళ్ళీ వారం తర్వాత.
వారమే ఉంటారా, ఇంకెక్కువ ఉంటారా?
ఇంకెక్కువ రోజులు ఉంటాం.
ఏం చేస్తావు అక్కడ?
ఉంటాం నా మా అమ్మమ్మతోని.
ఇంకా నాన్న దగ్గరికి వెళ్తావా?
అంతే, వెళ్తాం.
నాన్న దగ్గరికి, తాత దగ్గరికి, ఎందుకంటే మాది అత్తమ్మ వాళ్ళది మా ఊరే కాబట్టి ఇంకా అత్తమ్మ వాళ్ళకు కూడా వెళ్ళేసి వస్తారు. అంటే మా మామయ్య గారు తీసుకెళ్తారు, తీసుకొస్తారు, మామయ్య గారు తిప్పుకొస్తారు. వాళ్ళ మన్మళ్ళు అంటే చాలా ఇష్టం కదా ఎంతైనా సరే, అందుకే అక్కడ కూడా వెళ్ళేసి వస్తారు. మా అత్తమ్మ చేసిన స్పెషల్స్ తింటారు, మా అమ్మ చేసిన స్పెషల్స్. అమ్మ దాదాపు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి అడుగుతుంది పిల్లల్ని పంపించమనేసి. ఇక వీళ్ళే మొన్నటిదాకా స్విమ్మింగ్ ఉందనేసి స్విమ్మింగ్కి వెళ్ళారు అన్నట్టు. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్తారు. ఇంకా వచ్చేటప్పుడు వీలైతే నేను వెళ్తాను, లేకుంటే అమ్మ తీసుకొస్తుంది. పిల్లల్ని ఫస్ట్ టైం అండి నేను లేకుండా ఊరికి పంపిస్తున్నాను. మా వారు వచ్చేసారు.
ఒక్క నిమిషం.
ఇంకా పిల్లలు అక్కడ దింపేసి మళ్ళీ నెక్స్ట్ డే వస్తాను నేను, ఎందుకంటే నాకు టూ డేస్లో మళ్ళీ బూట్ క్యాంప్ ఉంది ఫ్రెండ్స్. నేను అక్కడ ఏమి ఉండను. ఫస్ట్ టైం కాబట్టి భయం అవుతుంది పంపించడానికి. ఇద్దరిని కలిసి పంపిస్తున్నాను కదా, ఇద్దరికి తెలియదు ఎక్కువ. వర్షిత్కి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, పెద్దోడు అయ్యాడు కాబట్టి. ఇంకా దింపేసి వస్తాను. ఓకేనా, బాయ్.